పరకాల మరియు పరిసర ప్రాంత రైతు సోదరులకు నమస్కారం. మీరు మిరప పంటకు సంబంధించిన మేలైన విత్తనాల గురించి చూస్తున్నారా? ఏ విత్తనాన్ని కొనాలో ఆందోళన పడుతున్నారా? ఎవరిని అడిగినా ఏదో ఒక నమ్మశక్యం లేని సమాధానాన్ని చెప్తున్నారా? ఇప్పుడు అలాంటి సమస్య లేదండి. ఎందుకంటే మన పరకాల పట్టణంలో రైతులకు అనుక్షణం తోడుగా ఉండే శ్రీ రాజరాజేశ్వరి ఫర్టిలైజర్లో పేరుగాంచిన మిరప కంపెనీ విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. తేజ, 341, వండర్ హాట్ ఇలా రకరకాల వెరైటీస్ షాప్లో దొరుకుతున్నాయండి. ఇక ముఖ్యంగా ఫామ్ టెక్లో తేజ వెరైటీలో ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పరిసర ప్రాంతాల్లోనే అత్యంత రైతులు మెచ్చినటువంటి రకం కూడా అందుబాటులో ఉంది. ఇక బలరాం, అభిరామ్, రెడ్స్ అనే రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. కాయలు ముదురు ఆకుపచ్చలో రంగులో ఉంటాయి. అత్యధిక ఘాటును కలిగి ఉంటాయి. మార్కెట్లో హై రేట్ పడేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక ప్రజ్వల్ సీడ్స్ వారి పేరుగాంచిన తేజ రకాలు, చరణ్ 1122 రకాలు, అదేవిధంగా 341లో బిందు రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి ప్రత్యేకత గింజలు నిండుగా అత్యధిక తూకం కలిగే ఉంటుంది. ఇక విదేశీ ఎగుమతులకు the best వెరైటీగా చెప్పుకోవచ్చు. అధిక కారం రంగు ఉన్న రకంగానైతే పేరుగాంచాయి. అదేవిధంగా మైవేజ్ క్రాప్స్ వారి తేజ రకాలు ఘనానవి, హాసిని, 341లో లలిత వెరైటీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఘాటైన రకం, ఎగుమతులకు అనుకూలమైన రకాలుగా వీటిని చెప్పుకుంటున్నారు. ఒక్కో కంపెనీకి ఒక్కో వెరైటీ ఉందండి. ఇక మీకు నచ్చిన రకాన్ని మీరే ఎంచుకోండి. ఆశించిన దిగుబడులను మీరు పొందండి. ఈ అడ్రస్ ఎక్కడో అనుకోకండి. పరకాల అంబేద్కర్ బొమ్మ నుండి బస్టాండ్ వెళ్లే దారిలో కూరగాయల మార్కెట్ రాకముందే లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఈ వీడియో చూపించి మన ఛానల్ తరపున కూడా ఎంతో కొంత డిస్కౌంట్ పొందండి. మరిన్ని వివరాలకు పైన కనిపిస్తున్న నెంబర్లను సంప్రదించండి. ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రైతన్నలారా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.